యాంకర్ సుమా హోస్ట్ చేస్తున్న Suma Adda show latest promo వచ్చింది. ఈ ఎపిసోడ్ కి Bigg Boss 8 winner Nikhil, Prerana, Manikanta, Nainika గెస్టులుగా వచ్చారు.
ఈ
ఈ సందర్భంగా వీళ్ళు చేసిన ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు. ముందుగా ఒక పాటకి డాన్స్ చేసి ఎంట్రీ ఇచ్చారు. ఈ పాట అవగానే ప్రేరణ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది.
ఈ
అమ్మాయిలు యాక్చువల్ గా సపరేట్ గా డాన్స్ చేయాలనుకుంటారు, కానీ అబ్బాయిలు వెతుక్కుంటూ వచ్చేస్తారు మాతో డాన్స్ చేయడానికి.
కానీ
ఇప్పుడు కూడా మేము నార్మల్ గా డాన్స్ చేసుకుంటా ఉన్నా అంటూ ప్రేరణ ఏదో చెప్పబోతుంటే నాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటూ మణికంఠ కామెడీ చేశాడు.
ఇంతలో గ్రహణం మొన్న జరిగింది కదా, ఎప్పుడూ లేనిది ప్రేరణ ఫోన్ చేసి స్నానం చేసావారా, తినకు, నీళ్ళు తాక్కు అని చెప్పిందంటూ నిఖిల్ చెప్పాడు. దీంతో ఏంటి అంత నీకు కన్సర్న్ ఏంటి నీకు అని ప్రేరణని అడిగింది సుమ. ప్రేరణ ఏదో ఆన్సర్ చెప్పబోతుంటే గ్రహణమే ఫోన్ చేసినట్టు అనిపించిందంటూ నిఖిల్ పంచివేశాడు.
ఇక మణికంఠతో సుమా కామెడీ చేసింది.
మీరు మాత్రం అప్పుడు తీసుకున్న ఒక డెసిషన్ లైఫ్ లో ఇంతకన్నా ఓపెన్ గా ఉండలేను అని చెప్పింది అంటూ విగ్ టాపిక్ తెచ్చింది.
దీంతో
కానీ ఇది నా ఒరిజినల్ హెయిర్ అంటూ మణికంఠ అన్నాడు. ఇప్పుడు హెర్బల్ గురించి ఎందుకు లేండి అంటూ తన జుట్టు పట్టుకుని సుమా ఇచ్చిన ఎక్స్ప్రెషన్ మామూలుగా లేదు.
మనలో
మన మాట ఏదైనా ఒక విగ్ బిజినెస్ ఓపెన్ చేద్దామా అని మణికంఠని అడిగాడు. మణికంఠ నాకు కూడా ఎప్పటి నుండో అదే ఉంది అంటూ సుమా కూడా చెప్పింది.
ఎక్కడ చూసినా నేను విగ్ ఇప్పి విసిరి కొడుతూ
ఉంటాను అంటూ మణికంఠ తన మీద తానే కామెడీ చేసుకున్నాడు.
ఇక
మణికంఠ దిష్టి తగలకుండా మీరేం చేస్తారు అని సుమా అడిగితే చుక్క పెట్టుకుంటా, లేకపోతే ప్రేరణని పక్కన నించోబెట్టుకుంటా అంటూ మణికంఠ మళ్ళీ పంచి వేశాడు.
దిష్టి ఇక సమ్ ఫైర్ మూమెంట్ అంటూ సుమా ఒక చిన్న టాస్క్ పెట్టింది.
ఇందులో భాగంగా బోర్డు మీద ఉన్న కొన్ని రిలేషన్స్ లో తనకి నచ్చని వాటిని మంటలో వేసి కాల్చేయాలి.
నిఖిల్
ముందుగా ప్రేమని మంటలో వేసినట్టు చెప్పాడు.
దీంట్లో తెలియకుండా
నాది మిస్టేక్ ఉంది, మోసపోయాను, ఎవరు మీ పక్కన ఉండాలో మీరే డిసైడ్ చేసుకోవాలి, ఇంకా సెలెక్ట్ చేసుకోండి, ఈజీగా నమ్మేకండి అంటూ సలహా ఇచ్చాడు.
తెలివి అంత ఆ తర్వాత మణికంఠ బోర్డు దగ్గరికి వస్తుంటే
అండ బ్రహ్మాండ కోటి పాట పాడుతూ నిఖిల్ ట్రోల్ చేశాడు.
దీనికి హట్ అయిన మణికంఠ
స్టాప్ it Nikhil, నా పర్సనల్ విషయాల్లోకి తలదూర్చుకు నాకు నచ్చదు అంటూ సీరియస్ అయ్యాడు.
ఇది
ఎవరి పర్సనల్ కాదు మచ్చా అని నిఖిల్ అంటే, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలనుకుంటావు, ఎక్కడ చూసినా నువ్వే ఉంటావు అంటూ మణికంఠ ఫైర్ అయ్యాడు.
ప్రతి చోట నువ్వే ఎక్కడ నా పర్సనల్ స్టెప్ లో నువ్వెందుకు దూరుతున్నావు,
నీకెందుకురా నీకెందుకు అంటూ నిఖిల్ కూడా సీరియస్ అయ్యాడు.